ఫ్లైట్ ఎక్కేసి ఉంటావు అనుకున్నాను ఏంటి ఇలా వచ్చా నీకు తెలియదా ఏంటి వచ్చిన సంబంధాలు అన్ని వద్దనుకుని నీ కోసం నీ ఇంటికి వచ్చి అడిగాను నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్ గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డార్లింగ్ నేను కాదు నువ్వు ఇండియా రాకముందే నేను రిజెక్ట్ చేశాను యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం వద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్లి కూతుర్ని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్లి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలు ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలీదు నాకు తెలియదు నాకు తెలియదంటావా నాకు పెళ్లికి ముందు యుఎస్ ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కన నుండి అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్లికి రెడీ అయ్యాను పెళ్లికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడానే చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కను ఉండేవాడు అక్కర్లేదు దగ్గరుండేవాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నా ఏయ్ నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణం నేను అంతే షబ్బా నేను షబ్బా నేను సర్దుకుపోను సత్తుకు పోయేవాడు కూడా నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా వాట్ డు యు ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు చెప్తా ఆ ఇడ్లీ వడ సాంబార్ నన్ను ముంచుకొందనే నో ఐ ఎక్స్‌పెక్ట్ గ్రేట్ రోమాన్స్ మై మ్యారడ్ లైఫ్ అంటే ఓయ్ కాఫీ టు నాకు ఏంటి అర్థమైంది నువ్వు అసలా రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ ఫ్యామిలీ కిడ్స్ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్ తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతూ నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానిలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అనవసరంగా కన్ఫ్యూజ్ అయ్యాను డార్లింగ్ బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆన్ లైట్ అండ్ ఒక క్వశ్చన్ అడిగినా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐఎమ్ ఎ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్సెట్ ఇష్టమబ్బా ఎందుకో తెలుసా 请。 మంచి కాపురం ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి కాపురాన్ని ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు శంకర్ ఇలా మేద్దాం అనుకుంటున్నాను ఏదైనా పార్టీ చూస్తావు ప్లీజ్ వచ్చింది రాద్దాం అనుకున్నా ప్లీజ్ తరవి తీరే అమ్మ డాడీకి పార్టీ చూడమన్నా నాకు తెలియదరానికి ఏం కావాలో ఇంత చిన్నదానికి ఇల్లం వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టేలా నేను చేస్తారా పద లోపలికి ఏంటి పదర స్మైల్ నానా వైట్ స్మైల్ అరే ఏం బి పాజిటివ్ నా మాట విను ఎంటీ సముక్తం ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్న నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతాను ఏదో నీ ఇష్టం లేదు నానా ఏదో అనుకునింటావు మైండ్ లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీ బిర్యానీ వద్దు నా నైట్ టైం నిద్ర రాదు మ్యాగీ చేస్తాం वर्ष पैया चप మనుషులేరా కడప కలం తిట్టులేరా గడ్డి తిట్టులేరా అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం సంక సంక రాసుకుని హ్యాపీ డేస్ వాడు తిరిగారు వాడు కష్టాలు ఉన్నప్పుడు మాత్రం ఈ సఫర్ ఇస్ పర్సన్ లెట్ ఇమ్ సఫర్ కానీ ఉందే సారా అరే వాడు అయితే వాళ్ళు అరుస్తున్నారు రా వాడు కష్టమే తెలుసుకోవాలి ఓదార్చాలి ఆ కష్టాలకో సులుస్తుందో లేదా పేజిక్స్ తెలిసినదరా మీకో హై చై ఫోన్ చేసి అమ్మ నా బూతులు తిడితే తప్ప పంచాయితీకి రారా మీరు వాగు రేహర్ష ఇదంతా కాదు నీ గోల ఏంటి ఇప్పుడు నీ పెళ్లి ఆగిపోయిందన్నా లేకపోతే అమ్మాయి నేను రిజెక్ట్ చేసినదన్నా ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను ఏం మాట్లాడుతున్నాడు విను ఆ మాట అనుకురా పెళ్లి చూపుల అడిగిన క్వశ్చన్స్ నాకు కావు కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి అండ్ ఆ ఆన్సర్స్ నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనట్టే కదా నాన్నా ఏవేవో ఆలోచించుకొని కన్ఫ్యూజ్ కావొద్దు పెళ్ళ అంటే ఏంటి ఎలిజిబిలిటీ నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది యువర్ ద మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ నెక్స్ట్ ఇయర్ ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను హ్యాపీగా ఉండు సూపర్ సార్ మ్యారేజ్ అంటే వాట్ ఈస్ మ్యారేజ్ వెరీ సింపుల్ రా వాళ్ళకి అవసరం ఉన్నది మనం ఇచ్చామా మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా దాట్స్ అబౌట్ ఇట్ అంతెందుకు నీ చుట్టూ మేము ఇంత మంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం మమ్మల్ని నమ్ము కన్ఫ్యూజ్ సారీ గణేష్ సార్ వాడికి అర్థమైంది లేదు నాకు అర్థమైంది అరే పంచాయతీ అయిపోయిందిరా ఆ మిగిలిన మందు తాగేసి అక్కడున్న మ్యాగీ దినేష్ డిస్పర్స్ అవుట్ ఆఫ్ మై సైట్ వీడింటి నవోపతి నలిపేస్తున్నాడు అంతే బావా హలో ఇంతకు మా తమ్ముడు ఎలా ఉన్నాడు మీ తమ్ముడికే బానే ఉన్నాడు అయిన వాట్ హలో హలో సత్యం అతిరా మొగుడు ఎలా ఉన్నాడని మాత్రం అస్సలు అడగదు నీకు మళ్ళీ పెళ్లి సంబంధాలు చూట మొదలు పెట్టారు అయినా నీకు పెళ్ళికంత అట్టిం తింటారా లైక్ నేను ఎంజాయ్ చేయకుండా సరే గాడ్ ఫర్ దనే ఇంకొకటి ట్వంటీ ఫిఫ్త్ ఆన్వర్సరీ అంట నువ్వురా ఈ పెళ్లి పార్టీలు ఏంటో ఈ ఆనివర్సీలు ఏంటో అయినా అక్కడేం ఎంజాయ్ చేస్తాంరా ఆ సర్లే రెడీ వెలు